రెగ్యులర్గా తినే దోశలు కాకుండా ఇలా డిఫరెంట్గా సొరకాయతో అట్టు చేసుకోండి. టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. మరి ఇది ఎలా చేయాలో చూసేద్దాం రండి. Welcome to VersatileSunitha.
ఇదిగోండి, ఇలా లేత sorakaya తీసుకొని దీన్ని పీల్ తీసేసుకోండి. అసలు సొరకాయకి ఎంత డిమాండ్ పెరిగిపోయిందండి. అంతకుముందు అసలు దీని మొహం చూసేవాళ్ళు లేరు. ఇప్పుడు దీన్ని హాఫ్గా కట్ చేసుకోండి, అంటే మీకు కోరడానికి ఈజీ అవుతుందని అంతే. ఇదంతా ఊడ్చేసుకుందాము. అలాగే 2 క్యారెట్లను కూడా తురిమేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరుక్కున్న 1.5 ఆనియన్స్ అండ్ 2 ఇంచుల తురుముకున్న అల్లం, 3 పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్నవి అండ్ సాల్ట్ సరిపడ్డంత, నల్ల నువ్వులు ఎనీ నువ్వులైనా వేసుకోవచ్చు, ఏ నువ్వులైనా, అండ్ 1 కప్పుడు బియ్యపిండి. ఫస్ట్ కలపండి, తర్వాత వాటర్ పొడి పొడిగా ఉంది, ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాం. వాటర్ కలుపుకుందాం. ఈ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే మరీ గట్టిగా మరీ పల్చగా ఉండకూడదు. దీంట్లో కొత్తిమీర వేసుకుందాం, సన్నగా తరుక్కున్నది, కాడలతో పాటు కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా అంత ఇంకొంచెం వాటర్. నేను బియ్య పిండి తక్కువ వాడాను, తక్కువ వాడాలని వాడాను, ఎక్కువ వెజిటబుల్స్ ఉండాలని, జస్ట్ బైండ్ చేయడానికి బియ్యపిండి అనమాట. ఓకే, ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ వేడెక్కింది అనుకున్నాక కొద్దిగా అంత ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఆవాలు, మంట తగ్గించేసుకోండి. ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేసి వీలైనంత పలుచగా వేసుకోండి. మూత పెట్టి ఉడికించుకోండి.
ఒకసారి మధ్యలో మూత తీసి కొద్దిగంత ఆయిల్ వేసుకోండి. మళ్ళీ మూత పెట్టేయండి. ఇక్కడ చూడండి, ప్యాన్లో అట్టు ఎలా చక్కగా మూవ్ అవుతుందో. మనం ప్యాన్ చక్కగా వేడెక్కినాక వేసుకుంటే ఇది కూడా మనకు నాన్ స్టిక్ లాగా పనిచేస్తుంది, స్టెయిన్లెస్ స్టీల్ అయినా కూడా. ఈ టిప్స్ కొన్ని పాటించండి మీరు చేసేటప్పుడు. సో దీన్ని ఇప్పుడు ఫ్లిప్ చేసేసుకొని అటువైపు కూడా కాల్ చేసుకొని మన పచ్చడితోటి సర్వ్ చేసుకోవడమే. దీంట్లోకి టమాటా పచ్చడి కాంబినేషన్ అద్దరిపోతుంది.
సొరకాయతో కూడా ఇంత టేస్టీగా చేసుకోవచ్చా అని తెలిసింది.